పెద్ద హరివాణం మండలం ప్రకటించినాక దానికి నా మొదట మీరు సర్వే చేసినారు అని అన్నారు. అనగాని సత్యప్రసాద్ ఒక టీం ఏర్పాటు చేసింది, నిమ్మల రమానాయుడు, అనగాని సత్యప్రసాద్. ఆ టీం ఏర్పాటు చేసేటప్పుడు ఎన్ని గ్రామాలు ఉన్నాయి, ఈ ఊరికి ఎన్ని గ్రామాలు వస్తాయి, పెద్ద హరివాణానికి పక్కన విలేజ్ ఎంత కిలోమీటర్ ఉన్నాయని మీకేమన్నా కళ్ళు దొబ్బినాయా అని అడుగుతాను నేను. కళ్ళు మూసుకుని సర్వే చేసినారా అని నేను అడుగుతున్నాను. పక్కన పక్కన ఊరు వాళ్ళకి చిచ్చు పెట్టేకి ఏమన్నా చేసినారా మీరు అడుగుతున్నారు. ఒక్క పెద్ద గ్రామం వచ్చింది వెనక పోయిందంటే ఓన్లీ ఆదోనిలో సిక్స్టీ పార్టీ చేసిన పనికి రిటర్న్ పోయిందని నా పెద్ద సభముఖంగా నేను తెలియజేస్తున్నాను. మేము ఎక్కడ పోలేదయ్యా, మేము ఎవరికి లేదయ్యా ఒక పెద్ద మనిషి అంటున్నాడు, కుంటుకుంటా కుంటుకుంటూ పోయినాడు. ఆ మీ కలెక్టర్ ఆఫీస్ లో నీ వీడియో అంతా బయటకు వచ్చిందయ్యా. మా ఊర్లో ముప్పై సంవత్సరాలు ఓటు వేసి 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 చనిపోయినారు కొంతమంది. నీకు ఓటేసి కూడా విశ్వాసము ఇంగిత జ్ఞానం లేదా అని.